కుమారుని చెంతకొచ్చెను, ద్రాక్ష తోటలో పని చేయమనేను. ఇంకా తండ్రి చిన్న కుమారుని చెంతకొచ్చెను, ద్రాక్ష తోటలో పని చేయమనేను. ఓకే ఓకే నేను వెళ్తానా నేను, ఓకే ఓకే నేను వెళ్తానా నేను, మాట ఇచ్చే కానీ పోలేకపోయేను, మాట ఇచ్చే కానీ పోలేకపోయేను. పోతానని పోని వాని కంటే పోనని పోయిన వాడే తండ్రికిష్టము. పోతానని పోని వాని కంటే పోనని పోయిన వాడే తండ్రికిష్టము. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం, లోబడుటలోనే ఉన్నది ఆశీర్వాదం. యాక్షన్ చేద్దామా? వద్దా? ఈ పాటకు యాక్షన్ వద్దా? బాగాలేదు యాక్షన్. చేద్దామా? నుంచోండి. నేను చెయ్యాలా, మీరే చేస్తారా? గుర్తుందా? నేను చెయ్యాలా? చేస్తారా? సరే ఒకసారి చేస్తాను, తర్వాత.